మున్సిపల్ కార్పొరేషన్ చౌరస్తాలో ఓవర్ బ్రిడ్జి నిర్మించండి బీజేపీ నాయకురాలు కందుల సంధ్యారాణి వినతిపత్రం ఇవ్వడం జరిగింది ఎప్పుడూ వాహనాలతో రద్దీగా ఉండే పెద్దపల్లి జిల్లా రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం వద్ద గల చౌరస్తాలో ప్రజల సౌకర్యార్థం ఫుట్ ఓవర్ బ్రిడ్జిని నిర్మించండని బీజేపీ నాయకురాలు కందుల సంధ్యారాణి రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్కి కి పత్రం ఇవ్వడం జరిగింది ఈ సందర్భంగా కందుల సంధ్యారాణి మాట్లాడుతూ ప్రజలు మెయిన్ రోడ్డు దాటే ప్రయత్నంలో వాహనాల రాకపోకల రద్దీ వల్ల ఆ ప్రాంతం ప్రమాదాలకు నిలయంగా మారిందని ప్రత్యేకంగా ఉదయం సాయంత్రం రద్దీ సమయాల్లో కళాశాల విద్యార్థులు ఎక్కువ సంఖ్యలో రోడ్డు దాటవలసి వస్తుందని ఒకవైపు జూనియర్ కాలేజీ డిగ్రీ కాలేజీలు మరోవైపు సరస్వతి శిశుమందిర్ డిగ్రీ పీజీ కాలేజ్ ఇంకా మెడికల్ కాలేజీలు ఉన్నాయన్నారు ఈ ఓవర్ బ్రిడ్జి వలన ప్రమాదాలను తగ్గించడమే కాకుండా ట్రాఫిక్ అంతరాయాలను కూడా నిరోధిస్తుందని విద్యార్థుల భద్రత ప్రజల శ్రేయస్సు కోసం వచ్చే బడ్జెట్లో అక్కడ ఓవర్ బ్రిడ్జి నిర్మాణానికి ప్రాధాన్యత ఇవ్వాలని మున్సిపల్ కమిషనర్కి వినతిపత్రం ఇవ్వడం జరిగిందన్నారు ఈ కార్యక్రమంలో జనగామ మండల అధ్యక్షులు గుండబోయిన భూమయ్య లక్ష్మీనగర్ మండల అధ్యక్షులు కోడూరి రమేష్ ల ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు మిక్టపల్లి సతీష్ గోపగోని నవీన్ గౌడ్ కొమ్ము గట్టయ్య బాణాల స్వామి మామిడాల శ్రీనివాస్ బిజెపి నాయకులు పిడుపు కృష్ణ కొమల మహేష్ కొండపర్తి సంజీవ్ సుల్వ పద్మ అపర్ణ మచ్చ విశ్వాస్ పైతరి రాజు తిరుపతి సత్యం రాజుకుమార్ చారి దాసరి శ్రీనివాస్ రాజేందర్ శివరాం పృథ్విరాజ్ మహేందర్ నరేష్ తదితరులు పాల్గొన్నారు లక్ష్మీనగర్ మండల అధ్యక్షులు కోడూరి రమేష్ గారు అలాగే జనగామ మండల అధ్యక్షులు ఉండబోయిన బొమ్మయ్య గారి ఆధ్వర్యంలో ఈ రోజు ఏదైతే ఈ రెండు మండలాల పరిధిలో ఉన్నటువంటి మున్సిపల్ ఆఫీస్ ఏరియా అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర ఉన్న సిగ్నల్ దగ్గర మరి దాదాపు చాలా ఏదుగా ప్రయాణికులు ఇబ్బందులు పడుతూ ఉన్నారు ఏదైతే రోడ్డు క్రాస్ చేసే క్రమంలో అనేక యాక్సిడెంట్లు జరిగి వెంటనే స్పాట్లో చాలామంది చనిపోయినటువంటి సంఘటనలు మనం చూసినాము ముఖ్యంగా ఇప్పుడున్న పరిస్థితులలో అటేమో మెడికల్ కాలేజ్ ఒకవైపు ఒకవైపు జూనియర్ కాలేజ్ డిగ్రీ కాలేజ్ ఇట్లా విద్యా సంస్థలు మొత్తం కూడా ఉన్నటువంటి ఏరియా ఇది కాబట్టి ఇక్కడ ఒకటి రుటోవర్ బ్రిడ్జ్ నిర్మాణం చేసిన టైం ఉంటే వాళ్ళందరికీ కూడా సౌకర్యంగా ఉంటుంది ఈ ప్రమాదాలన్నీ కూడా అరికట్టవచ్చన్న ఉద్దేశంతో రామగుండం మున్సిపల్ కమిషనర్ గారికి ఈరోజు వారి ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ నాయకులు అన్ని మండలాలకు సంబంధించిన అధ్యక్షులు సీనియర్ నాయకులు మాజీ కార్పొరేటర్లందరితో కలిసి వారికి వినతి పత్రం ఇవ్వడం జరుగుతూ ఉన్నది ఈ సందర్భంగా కమిషనర్ గారిని మేము కోరినము వెంటనే త్వరగతిన వచ్చేటువంటి బడ్జెట్లో ఈ ప్రపోజల్ని పెట్టి కౌన్సిల్లో తీర్మానం చేసి వెంటనే ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణం చేయాలని అలాగే వచ్చేటువంటి ప్రమాదాలని అరికట్టాలని ప్రజలకి సురక్షితమైనటువంటి ప్రయాణం చేసుకునేటందుకు వారి వ్యక్తిగత అవసరాల నిమిత్తం రోడ్డుపైకి వచ్చేటువంటి వాహనదారులందరూ కూడా వాళ్ళు రోడ్డుపైకి వచ్చిందంటే మళ్ళీ ఇంటికి వెళ్ళే వరకు కూడా గ్యారంటీ లేని జీవితాలు గ్రామగుండం నియోజకవర్గంలో ఉన్న ప్రజలు స్టూడెంట్స్ అందరూ కూడా ఎదుర్కొంటూ ఉన్నారు కాబట్టి వెంటనే స్పందించి ఆ బ్రిడ్జ్ నిర్మాణం చేయాలని ప్రజలందరికీ కూడా సౌకర్యవంతమైన రవాణాని అందించాలని చెప్పి వారిని కోరడం జరిగింది వెంటనే సానుకూలంగా స్పందించి తప్పకుండా నిర్మాణము చేపడతామని చెప్పి వచ్చేటువంటి కౌన్సిల్ లో తీర్మానం చేసి మరి ప్రజలకి అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పి వారు చెప్పడం జరిగింది వారికి ధన్యవాదాలు తెలియస్తూ ఎప్పుడు కూడా ప్రజలందరికీ కూడా మేము విన్నవిస్తూ ఉన్నాము భారతీయ జనతా పార్టీ నాయకత్వం ఎప్పుడు కూడా మీకు అండగా ఉంటుంది ఎక్కడైనా ఏ సమస్యలున్నా కూడా మా దృష్టికి తీసుకువచ్చిన టైం ఉంటే ప్రజల వైపు నిలబడి ప్రభుత్వంపై పోరాటం చేస్తూ మీకు రావాల్సినటువంటి ఇక్కడ జరగవలసినటువంటి అభివృద్ధి పనులపై ఎప్పటికప్పుడు ముందుండి పోరాటం చేస్తామని చెప్పి సందర్భంగా మనవి చేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా మండల అధ్యక్షులకి భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులకి కార్యకర్తలందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తాము